ఏమనుకుంటున్నారమ్మా జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ప్రజలు ఏ పార్టీ గెలవాలని కోరుకుంటున్నారు?
బీఆర్ఎస్ఏ జరగాలని కోరుకుంటున్నాను.
ఎందుకట్లా? కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, సంక్షేమ పథకాలు ఇస్తున్నా అని చెప్తుంది.
అధికారంలో ఉంది కానీ ఇప్పుడు ఆరు గ్యారంటీలు అనేసి అదని ఇది అని చెప్పేసి జనాలను మోసం చేస్తున్నారు.
ఉమ్,
మీరు చెప్పిందన్నా చెయ్యండి, లేకపోతే మీకు చేత కాకపోతే అసలు హామీలు ఇవ్వకండి.
ఉమ్, ఉమ్.
నేను చెప్పేది అది. అది హామీలు ఇస్తా అంటున్నా.
ఇంకా మూడేళ్ళు టైం ఉంది, ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్తా ఉన్నారు.
ఇప్పటికి రెండు సంవత్సరాలు అయిపోయింది. ఏదా ఏది చేశారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం చేయలేదు కదా. ఈ రెండు వేల ఐదు వందలు చేయలేదు, అదే మహిళలకు స్కూటీ ఇస్తా అన్నారు, పింఛన్స్ ఏది చేయలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థిని చూసి నోట్లు వేసే అవకాశాలు ఉంటాయి కదా, స్థానికున్నా అని చెప్పుకుంటున్నాడు.
చేస్తా అని చెప్తారు, చేయలేదు. లేదండి, ఇంకా బీఆర్ఎస్ చనిపోయిన అన్నయ్యనైనా ఇప్పుడు మొన్న బత్ పాపం చనిపోయినా కానీ వాళ్ళ ఆమె బాధలో ఉన్న మొన్న బతుకమ్మ చీరలు ఇస్తాను రేవంత్ రెడ్డి చెప్పిండు, ఇవ్వలేదు.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఆమె బాధలో ఉన్న ఆడవాళ్ళందరికీ చీర ప్రొవైడ్ చేసింది ఇక్కడ ఏరియా వాళ్ళకి.
ఉమ్, ఉమ్,
ఇంకొకటి రోడ్స్ వేయించారు, వాటరు, డ్రైనేజ్, ప్రతి ఒక్క వర్క్ ఆయన చని చనిపోయిన ఆయన మీద మంచి అది ఉంది, అన్నీ చేయించాడు ఆయన.
ఉమ్.
అది సానుభూతి ఉంది, ప్లస్ ఆయన వర్కర్ చాలా కాబట్టి తర్వాత కూడా వాళ్ళ పిల్లలు తను కూడా చేస్తారనే నమ్మకం మాకుంది.
అంటే సానుభూతి ఉందంటారు. ఉమ్. ఇప్పుడు మొన్న ప్రచారం చేస్తుంటే వాళ్ళ కూతురు మీద ఉన్న అభ్యర్థి మీద ఇద్దరి మీద కంప్లైంట్ చేసారు, మాగంటి గోపినాథ్ భార్య మీద కూతురు మీద ఆ, ప్రచారం చేస్తుంటే కేసు నమోదు చేశారు పోలీసులు.
ఏడుస్తుంటే
ఎట్లా చూస్తారు?
అంటే దే
మసీద్కి వెళ్ళి ప్రచారం చేస్తుర్రని వాళ్ళ మీద కేసు నమోదు చేశారు.
అట్లా ఇలా చేస్తారండి. ఇప్పుడు అభ్యర్థి కాబట్టి ఆమె ఏ మసీదులో చేయొచ్చు, గుళ్ళో చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు, తప్పేముంది దాంట్లో?
ఉమ్, ఉమ్.
మాకు ఖచ్చితంగా చేయాల్సిందే కదా.
అంటే ఏమనుకుంటున్నారు ప్రజలంతా? ఎందుకంటే పొన్నం ప్రభాకర్ కూడా ఆమె మీద వ్యాఖ్యలు చేసిండు, ఓట్ల కోసం ఏడుస్తుంది అంటూ.
వాడు చచ్చిపోతే వాడి పెళ్ళాం ఏడుస్తే ఆ మాట అనమనండి.
ఉమ్,
అసలు ఆ మెయిన్ ఇప్పుడు అభ్యర్థి కాదు, ప్రతి ఒక్క మహిళకి తప్పే అసలు ఆయన.
ఉమ్, ఆ,
ఇప్పుడు మనం చనిపో నువ్వు చనిపోయినాక ఏం చూస్తావులే, కానీ చనిపోయినాక మీ భార్య ఆ ఏడుస్తుంటే అప్పుడు కూడా వేరే వాళ్ళు అట్లనే అంటే ఊరుకుంటారా?
ఉమ్, ఉమ్,
అది చాలా రాంగ్. అది ఒక మహిళ భర్తతో ఉంది, పిల్లలు ఉన్నారు, సడన్గా మధ్యలో వదిలేసిపోయింది కాబట్టి ఆ బాధ అలాగే ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అది ఎమోషన్తో వచ్చింది, దాన్ని కూడా రాజకీయంగా చేస్తే వాడంత వేస్టే లేడు.
ఉమ్. ఏ ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఉంటాయి ఫైనల్గా చెప్పండి.
And two hundred percent B R S.